తాళ్ళరేవు మండలంలో కురుస్తున్న వర్షాలకు లోతట్టు కాలనీ రోడ్లన్నీ నీట మునిగాయి. గత 15 రోజులుగా ఇదే పరిస్థితి నెలకొనడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తాళ్ళరేవు మండలంలో కురుస్తున్న వర్షాలకు లోతట్టు కాలనీలన్నీ రోడ్లన్నీ నీట మునిగాయి. గత 15 రోజులుగా ఇదే పరిస్థితి నెలకొనడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా జార్జిపేట, నీలపల్లి, తాళ్ళరేవు, చొల్లంగి, కోరంగి, పూలేకుర్రు గ్రామాల్లో రోడ్లు జల దిగ్బంధనంలో ఉన్నాయి. కనీసం నడిచేందుకు దారి లేక మురుగునీటిలోనే నడుస్తూ ఉండడం వలన అంటురోగాలు వచ్చే అవకాశం ఉన్నందున ముందస్తు వైద్య సేవలు అందుబాటులో ఉంచాలని ఆయా ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు.